కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు అనుగ్రహించిన రచనలో ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే కోశాన్ని మనం చదువుకుంటున్నాం. పద్నాలుగు అధ్యాయాలు పూర్తయ్యాయి. పదిహేనవ అధ్యాయంలో అనుభూతి అంటే ఏమిటి అని శకుంతలమ్మ గారు అడిగారు. అనుభూతి అంటే ఏంటో పురుషోత్తం గారు వివరించి చెప్పారు. అనుభూతి అనేది నిత్యం కాదు, జ్ఞానం నిర్విషయంగా ఉండదు అని కూడా తెలియజేశారు. అనుభూతికి కూడా వికారాలున్నాయి, ఈ అనుభూతి అఖండం కాదు అని పట్టాభిరామయ్య గారు చెప్పిన దానిని కాదన్నారు పురుషోత్తం గారు. ఇక పదహారో అధ్యాయంలో వారి చర్చ దేని గురించి జరుగుతుందో మనం తెలుసుకుందాం. పదహారో అధ్యాయం. నేను తెల్లగా ఉన్నట్లు, బొగ్గు నల్లగా ఉన్నట్లు, నీళ్లు రుచిగా ఉన్నట్లు అనుభూతికి ధర్మాలే ఉండవు ప్రసాదరావు గారు అంటూ పట్టాభిరామయ్య గారు, ఆ వెనుకనే ప్రసాదరావు గారు గదిలోంచి హాల్లోకి వచ్చారు. అప్పటికే అందరూ సమావేశం అయి ఉన్నారు. తన మాటని కొనసాగిస్తూ పట్టాభిరామయ్య గారు సోఫాలో కూర్చుంటేనే పక్కనే కూర్చోబోతున్న ప్రసాదరావు గారిని చూసి, అనుభూతికి ధర్మంగా ఏదైనా ఉండాలి అంటే దానికి అనుభూతి లక్షణాలన్నీ ఉండాలి. అనుభూతి ఇంకో జ్ఞానంతో తెలియదని కదా చెప్తున్నాను. అందుచేత ఏదైనా ధర్మం ఇంకో జ్ఞానంతో చెప్పబడిందనుకోండి, అది మరి అనుభూతికి ధర్మం ఎలా అవుతుంది అని అన్నారు. కానీ పట్టాభిరామయ్య గారు అనుభూతి నిత్యం అంటే ఎల్లప్పుడూ ఉండేది అన్నారు. అలాగే అది స్వయం ప్రకాశకం, ఇంకొకరి సాయం లేకుండా తెలుస్తుంది అన్నారు. అనుభూతి ఒక్కటే ఉంటుంది కనుక ఏకత్వం అన్నారు. మరి ఈ మూడు అనుభూతికి గుణాలు, అవే ధర్మాలు అవవంటారా అడిగారు శాస్త్రి గారు. అవవు. నిత్యత్వం అన్నా, స్వయం ప్రకాశత్వం అన్నా, ఏకత్వం అన్నా ఒకటే, అదే అనుభూతి, అదే జ్ఞానం అన్నారాయన. ఎలా అవుతుంది? నిత్యత్వానికి జ్ఞానానికి భేదం ఉంది, దాని అర్థం వేరు, దీని అర్థం వేరు. అంటే నా ఉద్దేశం దాని స్వరూపం వేరు, దీని స్వరూపం వేరు. అలాగే స్వయం ప్రకాశకత్వం అర్థం వేరు, జ్ఞానం అర్థం వేరు, అలాగే ఏకత్వం కూడాను అన్నారు పురుషోత్తం గారు. సరే, నన్ను ఓ ఉదాహరణ చెప్పనివ్వండి. ఇది టీపాయ్ ఖాళీగా ఉంది, దాని మీద ఏమీ లేవు. ఇప్పుడు ఓ గ్లాస్ పెట్టాను, టీపాయ్ మీద గ్లాస్ ఉంది, తీసేశాను, టీపాయ్ మీద గ్లాస్ లేదు. ఇవి రెండే ఆల్టర్నేటివ్లు, టీపాయ్ మీద గ్లాస్ ఉంది, లేదు అని. ఇప్పుడు ఆలోచించండి జాగ్రత్తగా ఎలా చెప్పాలో అన్నారు పట్టాభిరామయ్య గారు. ఏం ఆలోచించాలి అడిగారు డాక్టర్ గారు.
టీపాయ్ మీద గ్లాసు ఉన్నప్పుడు గ్లాసు ఉన్న టీపాయ్ అని చెప్తాం. అంటే గ్లాసు టీపాయ్కి ధర్మం అవుతుంది. ఎగ్రీడ్? టీపాయ్కి మీద గ్లాసు లేదు, ఇప్పుడు ఏం చెప్తాం అడిగారు మళ్ళా. సింపుల్, టీపాయ్ అంటాం అన్నారు డాక్టర్ గారు మళ్ళా. సపోజ్ నేను ఇలా అంటాను, గ్లాసు లేని టీపాయ్, ఇప్పుడు చెప్పండి. పోనీ ఇంకోలా కూడా అంటాను, గ్లాసు ఉండడం లేని టీపాయ్, ఆలోచించి చెప్పండి అన్నారు పట్టాభిరామయ్య గారు. ఏంటి చెప్పాలి అడిగారు డాక్టర్ గారు. గ్లాసు లేని టీపాయ్ అని కానీ గ్లాసు ఉండడం లేని టీపాయ్ అని కానీ అన్నప్పుడు గ్లాసు లేనితనం, గ్లాసు ఉండడం లేనితనం టీపాయ్ ధర్మం అవుతుందా అడిగారు జాగ్రత్తగా పట్టాభిరామయ్య గారు. డాక్టర్ గారు మాట్లాడలేదు, ఆలోచనలో పడ్డారు. అవదు, గ్లాసు లేకపోవడం అంటే టీపాయ్ ఉండడమే, అప్పుడు టీపాయ్కి ఏ ధర్మాలు లేవు అంటాం అన్నారు చకచకా ప్రసాదరావు గారు. గుడ్. అలాగే స్వయం ప్రకాశకత్వం, ఏకత్వం, నిత్యత్వాలు అనుభూతికి ధర్మాలు కావు అన్నారు పట్టాభిరామయ్య గారు. అదే ఎలా అని అవధాని గారు అడిగారు. వీటి స్వరూపం వేరు, వాటి స్వరూపం వేరు. అనుభూతి లేదా జ్ఞానం అంటే ఏంటి? ఒక పదార్థాన్ని ప్రకాశింపచేస్తుంది. స్వయం ప్రకాశకం అంటే తను దేనికి చెందిందో దాన్ని ప్రకాశింపచేస్తుంది అని అన్నారు. ఇందాకటి ఉదాహరణ మీకు అర్థం కాలేదన్నమాట, మళ్ళీ ఇంకోలా వివరిస్తాను చూడండి. అసలు స్వయం ప్రకాశకం అంటే ఏంటి? జడం కాకపోవడం. గ్లాసు, పుస్తకం వగైరాలన్నీ జడాలు, అవి స్వయం ప్రకాశకాలు కావు. అనుభూతి జడం కాదు, స్వయం ప్రకాశకం. ఇప్పుడు ఆలోచించండి, అనుభూతి స్వయం ప్రకాశకం అనేసరికి మీరు కన్ఫ్యూజ్ అయిపోయి ఓహో ఇదేదో ధర్మం అనుకుంటున్నారు. కానీ అనుభూతి జడం కాదు అని అన్నాను అనుకోండి, జడం కాకపోవడం అనుభూతి ధర్మం ఎలా అవుతుంది? గ్లాసు లేకపోవడం టీపాయ్ ధర్మం అయిందా అడిగారు పట్టాభిరామయ్య గారు. అవధాని గారు మాట్లాడలేదు, ఆలోచనలో పడ్డారు. పట్టాభిరామయ్య గారు, అలాగే నిత్యత్వాన్ని తీసుకోండి. అనుభూతి నిత్యం అనేసరికి మీకు ధర్మంగా తోస్తోంది, కానీ నిజానికి అనుభూతి అనిత్యం కాదు. జడ పదార్థాలు అనిత్యాలు, జడం కానివి నిత్యాలు అని మనకు తెలుసును. అనుభూతి జడం కాదు కనుక అనిత్యం కాదు. దీన్ని దాని ధర్మం అని ఎలా అంటాం? అలాగే ఏకత్వం కూడా. జడాలన్నీ అనేకములుగా కనిపిస్తాయి. అనుభూతి జడం కాదు కనుక అనేకం కాదు, ఇది కూడా దాని ధర్మం కాదు అని వివరించారు. టీపాయ్ మీద గ్లాస్ ఉండడం టీపాయ్ ధర్మం ఎలా అయిందో, లేకపోవడం కూడా ధర్మమే అని నేను అంటాను అని పురుషోత్తం గారు, దానిని బట్టి జడం కాకపోవడం, అనిత్యం కాకపోవడం, అనేకం కాకపోవడం కూడా ధర్మాలే అవుతాయి. సరే అది అలా ఉంచండి అని కొనసాగించబోతుంటే, తాతగారు, ఇది సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అనే శృతివాక్యానికి చేసిన చర్చలాగే ఉందండి అన్నది వినీత. అవునమ్మా, ఆ విషయం తర్వాత చూద్దాం అని వినీతతో అని పట్టాభిరామయ్య గారి వైపు తిరిగి, గ్లాసు పుస్తకం రెండు వేరువేరు వస్తువులు. ఇది గ్లాసు అని అంటే పుస్తకం కాదని మళ్ళీ చెప్పాలా? దానివల్ల ప్రయోజనం ఏముంది? దాని ఆకారం వేరు, దీని ఆకారం వేరు అయినప్పుడే కదా గ్లాసు పుస్తకం వేరువేరు అంటాం. ఇంకా ఏం ఆశించి గ్లాసును పట్టుకుని ఇది పుస్తకం కాదనాలి? కానీ ఒకవేళ అలా అన్నారంటే ఇంకేదో భావం మనసులో మెదులుతోందన్నమాట, అవునా? ఇక ప్రస్తుతానికి వద్దాం. అనుభూతి గురించి మాట్లాడుకుంటున్నాం. అనుభూతి స్వయం ప్రకాశకం అని చెప్పడంతో ఒక పర్పస్ ఉంది. గ్లాసు పొడవుగా ఉంది అన్నారనుకోండి, అదొక ధర్మాన్ని చెప్తుంది. అలా కాకుండా గ్లాసు పొట్టిగా లేదు అన్నామనుకోండి, పొడవుగా ఉందేమో అని మనసులో భావం ఉండబట్టి దానిని నిషేధించడానికి చెప్తే అలా చెప్పాలి, కానీ లేకపోతే పొట్టిగా లేదు అన్న దాంట్లో అర్థం లేదు. అలాంటి భావం మనసులో ఉండి చెప్తే పొట్టిగా లేకపోవడం అనే దాన్ని దాని ధర్మంగా చెప్పినట్లే, సందేహం లేదు. అలాగే అనుభూతి జడం కాదు, అందరికీ తెలిసిందే. ప్రత్యేకించి అనుభూతి స్వయం ప్రకాశకం అని చెప్పే చోట జడం కానిది అని అంటే జడమేమో అని అనుమానం వచ్చి నిషేధించడానికి చెప్పిందే అవుతుంది. కనుక జడం కాకపోవడము ఒక ధర్మమే అనుకోవాలి. అలాగే మీరన్న అనేకం కాకపోవడం, అనిత్యం కాకపోవడం వగైరాలు. సో అనుభూతి స్వయం ప్రకాశకం, నిత్యం, ఏకం అన్నా అవి ధర్మాలే. అలా అనకుండా అనుభూతి జడం కానిది, అనిత్యం కానిది, అనేకం కానిది అన్నా అవి ధర్మాలే అన్నారు పురుషోత్తం గారు. అయితే మీరు గ్లాస్ లేని టీపాయ్ అన్నప్పుడు గ్లాసు లేకపోవడం టీపాయ్ ధర్మం అని అంటారా అడిగారు ప్రసాదరావు గారు. నేనే కాక ఎవరైనా అలాగే అనాలి. టీపాయ్ ధర్మాలు చెప్పడమే ముఖ్యంగా అనుకున్న నాడు గ్లాసున్న టీపాయ్, పుస్తకమున్న టీపాయ్, నల్లని టీపాయ్, ఎత్తైన టీపాయ్ అని అంటాం. ధర్మాలు గుణాలు చెప్ ధర్మాలు గుణాలు చెప్పడం మన ఉద్దేశం కాకపోతే టీపాయ్ అనే అంటాం. కానీ ప్రత్యేకించి గ్లాసు లేని టీపాయ్ అని అన్నారనుకోండి, గ్లాసు ఉందేమో అని అనుమానం ఉండి అది లేదని చెప్పడమే అక్కడ పరమోద్దేశం కనుక గ్లాసు లేకపోవడం దాని ధర్మం అయి తీరుతుంది. రెండు టీపాయిలుంటే ఒకదాని నుంచి ఇంకొక దాన్ని వేరు చేయడానికో ఇంకో ప్రయోజనానికో అలా అని ఉంటాం కనుక గ్లాసు లేనితనం టీపాయ్ ధర్మం అయి తీరాలి.
అలాంటి ధర్మం చెప్పడం ఉద్దేశం కానప్పుడు, అంటే ఉత్తి టీపాయిని చెప్పడమే ఉద్దేశం అయినప్పుడు గ్లాసు లేని అని మాత్రం ఎందుకు అనుకోవాలి? గ్లాసు లేని, పుస్తకం లేని, కర్ర లేని, ఇలా లేనివన్నీ ప్రపంచంలో ఉన్న వస్తువులన్నీ చెప్పాలి, చెప్పొచ్చు. కానీ అది పర్పస్ కాదు. కనుక గ్లాసు మాత్రమే లేదని చెప్పడం మన ఉద్దేశం కనుక గ్లాసు లేని టీపాయ్ అంటున్నాం. అందుకోసం అది దాని ధర్మమే అవుతుంది అన్నారు పురుషోత్తం గారు. వెల్ ఆర్గ్యూడ్, వెల్ ఆర్గ్యూడ్ అని చప్పట్లు కొట్టారు డాక్టర్ గారు, రఘురామయ్య గారు, అవధాని గారు, శాస్త్రి గారు కూడా తలూపారు అంగీకారంగా. అసలు ఇంకో విషయం చెప్పండి, ఈ అనుభూతి లేదా సంవిత్ అన్నారు కదా, ఇది సిద్ధించేదా కాదా అడిగారు పురుషోత్తం గారు పట్టాభిరామయ్య గారిని. సిద్ధించడం అంటే అడిగింది వినీత. తెలియరావడమే అన్నారు పురుషోత్తం గారు. అది తెలియరాదు అంటే కుందేటి కొమ్ము, ఎప్పటికీ ఎవరికీ దొరకదు. తెలియ వస్తుంది అంటే ధర్మాలు ఉండి తీరాలి అని కలిపారు. అనుభూతి సిద్ధించడం అంటూ ఉండదు, సిద్ధే అనుభూతి, అదే సంవిత్ అన్నారు పట్టాభిరామయ్య గారు. పుత్రత్వం అన్నామనుకోండి, ఎవరికి అని ప్రశ్న రాక తప్పదు. తల్లిదండ్రులు ఉండి తీరాలి, లేకపోతే పుత్రత్వం అనే మాటకి అర్థం లేదు. అలాగే సిద్ధి అనగానే ఎవరికి అనే ప్రశ్న వస్తుంది. అది ఎవరికో చెప్పండి అడిగారు పురుషోత్తం గారు. తనకే, తనను గురించి తనకే కలుగుతుంది సిద్ధి అన్నారు పట్టారం పట్టాభిరామయ్య గారు. ఈ తను అంటే ఎవరు? అదే సంవిత్తే, అనుభూతే అని చెప్పాను కదా. చెప్పారు, కానీ ఎలా కుదురుతుందో రుజువు చేయడం లేదు మీరు. ఎలా కుదరదో నేను చెప్తాను వినండి. స్మృతి, మెమరీ, స్మరణం, రిమెంబ్రెన్స్, ఈ పదాలు మీకు తెలుసుగా. వెనక జరిగిన విషయాన్ని అందరం జ్ఞాపకం చేసుకోవడం అనేది ఉన్నది. దీనిని ఎవరూ కాదనలేరు. వెనక జరిగిన విషయం అంటే ఏదో ఒక అనుభూతి, ఒక అనుభవం, దాన్ని గుర్తు చేసుకోవాలి. ఎవరు గుర్తు చేసుకోవాలి? నేను లేదా మీరు లేదా ఆమె లేదా అతను, ఇలా ఎవరో ఒకరు లేకపోతే ఈ గుర్తు చేసుకోవడం అనేది కుదరదుగా. అనుభూతే ఆత్మ, అది నిత్యం అని ఒప్పుకున్నా అనుభూతి అనుభూతిని గుర్తు చేసుకోవడం ఎలా? పైగా దీనిని అఖండం, ఏకమని అంటున్నారు. అందుచేత ఇదో అనుభూతి అదో అనుభూతి అనడానికి వీలు లేకపోయే. అంతా ఒకటే అనుభూతి అయితే మరి ఏది దేన్ని గుర్తు చేస్తుంది, చేసుకుంటుంది? అందువలన అనుభూతి కంటే ఆత్మ వేరుగా ఉండి తీరాలి. ఈ ఆత్మకి ఆ అనుభూతి ధర్మం అవ్వాలి. అప్పుడు చూడండి ఏ ఇబ్బందులు రావు. అప్పుడు అనుభూతి అనేది తన వలన ఆత్మకి విషయాల్ని ఇంకొక దాని సాయం లేకుండా గోచరింప చేస్తుంది, ప్రకాశింపచేస్తుంది అని చక్కగా చెప్పుకోవచ్చు. ఇది ప్రసిద్ధం కూడా అందరిలో. ఎలాగో చూడండి, నేను గ్లాసుని తెలుసుకుంటున్నాను, నేను పుస్తకాన్ని తెలుసుకుంటున్నాను అని వాక్యాలు ఉపయోగించిన వారిని కానీ, నేను తెలివి నేను తెలివి అని వాక్యాలు ఉపయోగించే వారిని కానీ చూపించండి.
అసలు అనుభూతి స్వయం ప్రకాశకం అని ఎలా నిరూపించారు మీరు? మీకు ఏదైనా అనుభూతి కలిగేటప్పుడు ఇంకొక దాని సాయం లేకుండా ఇంకొక దాని సాయం దానికి లేకుండడాన్ని చూసి, అవునా? మీకు ఏదైనా అనుభూతి కలిగేటప్పుడు ఇంకొక దాని సాయం దానికి లేకుండడాన్ని చూసి, అవునా? మరి మీరు మీకు అన్న పదాన్ని మర్చిపోతే ఎలా? మీకు అంటే మీ ఆత్మకి అనే కదా అర్థం అన్నారు పురుషోత్తం గారు. అవును పట్టాభిరామయ్య గారు, జ్ఞానం అనేది సకర్మకం, అంటే కర్మ ఉండి తీరాలి. రాముడు బజారుకి వెళ్ళెను అన్నామనుకోండి, రాముడు కర్త, బజారుకి కర్మ, వెళ్ళెను క్రియ. వెళ్ళెను అని క్రియ చెప్పగానే ఎవరు, ఎక్కడికి అనే రెండు ప్రశ్నలు రాకమానవు. అవే కర్మ కర్తల రూపంలో సమాధానాన్ని పొందుతాయి. కర్మని వదిలేద్దామంటే బజారే వెళ్ళడం అని, కర్తని వదిలేద్దామంటే రాముడే వెళ్ళడం అని అర్థం లేని అర్థాలు వస్తాయి. రెండింటినీ తీసేసి వెళ్ళడమే ఉన్నది అనడం మరీ అసంబద్ధం. కనుక తెలుసుకోవడం అనే క్రియకి కర్తగా ఆత్మ ఉండి తీరాల్సిందే అన్నారు అవధాని గారు. అనుభూతికి ధర్మాలు లేవు అని పట్టాభిరామయ్య గారు అంటూ ఉంటే అనుభూతినే ఒక ధర్మం చేసేసారే మీరు అన్నారు శాస్త్రి గారు నవ్వుతూ. అవును, అనుభూతి ఆత్మకి ధర్మం, దీనిని ఒప్పుకోక తప్పదు అన్నారు పురుషోత్తం గారు. అయితే మరి అనుభూతికి ధర్మాలు లేవా అడిగారు ప్రసాదరావు గారు. నేను అలా అనలేదే, దానికి పుట్టుక ఉన్నది, స్థితి ఉన్నది, నాశనం ఉన్నది. నేను తెలుసుకొంటిని, నేను తెలుసుకొనుచున్నాను, నేను ఇదివరకు తెలుసుకొనిన వాడనే, అయినా నాకు ఆ జ్ఞానం ఇప్పుడు పోయింది అని వాడడం లేదు. దాని అర్థం ఏమిటి? అనుభూతికి ఉత్పత్తి, నాశం, స్థితి ఉన్నాయనే. అంతేకాదు, అనుభూతి విషయం ఎలా ఉన్నా దానిని అనుభవించే ఆత్మ సిద్ధుడు అని వస్తోందా లేదా? అందుచేత ఆత్మ సంవిత్తులు అదే ఆత్మ అనుభూతులు ఒకటి కావు అన్నారు పురుషోత్తం గారు. సంవిత్ అనేది అదే జ్ఞానం అనేది ఒకటి ఉన్నదని మీరు ఒప్పుకుంటున్నారు. అయినప్పుడు సంవిత్తే ఆత్మ అంటే వచ్చే నష్టం ఏమిటో నాకు అర్థం కాలేదు అన్నారు ప్రసాదరావు గారు. అదే కదూ చెప్పారు పురుషోత్తం గారు, గ్లాసుని తెలుసుకుంటున్నాను, పుస్తకాన్ని తెలుసుకుంటున్నాను అని ఆత్మ జ్ఞాతగా తెలుసుకునేదిగా కనిపిస్తూ ఉంటే నేనే తెలివి నేనే తెలివి అనే ప్రశ్న ఎలా వస్తుందని అన్నారు డాక్టర్ గారు. కానీ అనుభూతి అనేది ఒకటే సత్యం, తెలుసుకునేవారు మొదలైనవన్నీ భేదాలన్నీ అసత్యం అని నిరూపించారు కదా పట్టాభిరామయ్య గారు అన్నారు ప్రసాదరావు గారు. ఆ రుజువులు సరికాదని పురుషోత్తం గారు రుజువు చేశారు కదా అన్నారు డాక్టర్ గారు నవ్వుతూ. ఆ రుజువు సరిగ్గా ఆలోచించండి, నేను తెలుసుకొనుచున్నాను అనేదే కరెక్ట్ అయితే ఏం ఇబ్బంది వస్తుందో? ఆత్మ అనేది ఎక్కడుంటుంది? లోపల. అంటే అది ఆంతర పదార్థం, బాహ్య పదార్థం కాదు. అదే కదా ప్రకాశించేది, అదే కదా జ్ఞానం అంటే. ఆ జ్ఞానం వల్లనే నేను తెలుసుకొనుచున్నాను అనేది బయలుదేరుతోంది. ఈ నేను ఎక్కడిది? ఆంతరం కాదే, బాహ్యమైపోయిందే అన్నారు పట్టాభిరామయ్య గారు. ఏదేది మళ్ళా చెప్పరా పట్టాభి అన్నారు రఘురామయ్య గారు. తెలుసుకునేది లోపల, తెలియబడేది బయట ఉంటాయి కదరా. క్లాసు, పుస్తకం వగైరాలు తెలియబడేవి ఎక్కడుంటాయి అవి? బయట, అంటే బాహ్య పదార్థాలు. వీటిని తెలుసుకునే జ్ఞానమో లోపల ఉంటుంది, అది ఆంతర పదార్థం. ఇప్పుడు పురుషోత్తం గారు ఏమంటున్నారు? నేను తెలుసుకొనుచున్నాను అని వాడుతున్నాం కదా, అంటే నేను ఆత్మ, తెలుసుకోవడం అనుభూతి అని అంటున్నారు. కానీ ఇక్కడ నిశితంగా ఆలోచించు, ఆత్మ అంతర పదార్థ ఆంతర పదార్థమే, జ్ఞానము ఆంతర పదార్థమే, ఇవి రెండు లోపలే ఉన్నాయి. మరి ఈ నేను తెలుసుకొనుచున్నాను అనేది ఎక్కడి నుంచి వచ్చింది? లోపల అంటే జ్ఞానం నుంచా లేదా ఆత్మ నుంచే? లోపల నుంచి వచ్చిన దానివలన ఈ నేను తెలుసుకొనుచున్నాను అనే భావం ఏర్పడింది కనుక ఈ నేను తెలుసుకొనుచున్నాను అనేది బాహ్య పదార్థమే, లోపలిది కాదు. అంటే ఆత్మ లేదా జ్ఞానము అనేవి not equal to నేను అన్నమాట. నేను వేరు, ఆత్మ వేరు. ఆత్మ అంటే జ్ఞానం కనుక నేను వేరు, జ్ఞానం వేరు. కనుక నేను అనేది భ్రాంతి, జ్ఞానమే ఉన్నది, ఆత్మే ఉన్నది. బాహ్య పదార్థాలైన గ్లాసు పుస్తకాల్లాగానే నేను కూడా బాహ్య పదార్థమే, ఆంతరం కాదు. దీనిని గమనిస్తే అన్ని సంశయాలు తొలగిపోతాయి అన్నారు పట్టాభిరామయ్య గారు. అదెలా? నేను అనే దానికి జ్ఞానం ధర్మంగా ఉంటుందని నేను చెప్తున్నాను. మీరు చెప్పినవన్నీ ప్రత్యక్ష విరుద్ధాలుగా ఉన్నాయి. నేను అనేది బాహ్య పదార్థం అని, అది భ్రాంతి కనుక తాడు మీద కనిపించే పాములా మాయమైపోతుందని, జ్ఞానం ఒకటే ఉంటుందని ఎవరి అనుభవంలోనూ లేదే. నేను ఇది అనే వాటికి తేడా మీరు గ్రహించలేదా? నేను నేను అనేది నా అంత నాకే తెలుస్తుంది. ఇది ఇది అనేదేదో నేను ఉంటే గాని తెలీదు. అందుచేత నేను అనేది స్వయం ప్రకాశకం, ఇది ఇది అనేది మరొక దాని చేత ప్రకాశిస్తుంది. ఆత్మ స్వయం ప్రకాశకం అని ఒప్పుకున్నారు కదా మీరు, ఆ ఆత్మే నేను అవుతుంది. కానీ నేను ఆత్మకి బాహ్యం అవ్వదు. మోక్షాన్ని కోరేవాడు ఏమనుకుంటాడు? ఈ సంసార దుఃఖాల నుండి విడివడిపోయి అపరిమితమైన ఆనందాన్ని నేను పొందాలి అనుకుంటాడు కదా. ఆ అభిలాషత కదా శ్రవణం మననం లాంటి వాటిలో ప్రవర్తిస్తారు. మరి నేను అనేది భ్రమ అయితే ఎలా ప్రవర్తిస్తాడు? నేను అనే భ్రాంతి పోవడమే అంటే నశించడమే మోక్షం అని తెలిస్తే మోక్షం అన్నమాట ఎత్తుతాడా? మీరు ఆ సందర్భంలో అన్నారు సచ్చిదానందం అనే దాన్ని వివరణ ఇస్తూ ఆనందం అనేది ఎలా చెప్పారు? ప్రతివాడు తను ఉండాలనే అనుకుంటాడు కదా, తనుంటేనే ఆనందం కనుక సచ్చిదానందం అనే పదం వాడతాం అని కూడా సూచించారు. మరి నేను అనేది భ్రాంతి అయ్యి అది నాశనం అయిపోతే ఆనందం ఎవరికి?
నేను పోయినా పర్వాలేదు, నా తెలివి ఉంటుందిలే, జ్ఞానం ఉంటుందిలే, నా జ్ఞానం ఉంటుందిలే అని అనుకుంటారా ఎవరైనా? నేను పోయినా నా ధోవతి వగైరాలు ఉన్నాయి అన్నట్లే కదా ఇది కూడాను. నేను అని ఉంటేనే తెలివి అనేది, జ్ఞప్తి అనేది ఉంటాయి. నేను అనేది మోక్షంలో పోతే ఇక నేనుకి జ్ఞప్తికి సంబంధం పోయిందిగా. ఇక ఎవరికి మోక్షం? నాకా, జ్ఞప్తికా, రెండింటికి లేదా? అంతా భ్రమే అంటున్నారు. అందుచేత తెలుసుకునేది లేదు. నేను అనేది భ్రమ అంటున్నారు, అందుచేత తెలుసుకునేవాడు లేడు. మిగిలింది తెలివే అంటున్నారు. ఇది ఎలా ఉందంటే నరికేవాడు లేడు, నరకబడేది లేదు, కానీ నరకడం ఉన్నది అన్నట్లే ఉంది. సరే, ఈ యుక్తులను అలా పక్కకు పెట్టండి. శృతి స్పష్టంగా చెప్తోంది బృహదారణ్యకంలో, విజ్ఞాతారమరే కేన విజానీయాత్ అంటే విజ్ఞాతారం అరే కేనా విజానీయాత్, విజ్ఞాతారం అంటే తెలుసుకునేది అయ్యే ఆత్మని అన్నమాట. అరే అంటే యమయ్యా, కేనా దేని చేత, విజానీయాత్ తెలుసుకో సఖ్యం అంటే అర్థం ఏమిటి? జ్ఞాతే ఆత్మ, అదే తెలుసుకునేది. పోని భగవద్గీతలో చూద్దాం పదమూడవ అధ్యాయంలో, ఏతద్యో వేత్తితం ప్రాహు క్షేత్రజ్ఞ ఇది తద్విదః. ఈ శరీరాదుల్ని ఎవడు ఎరుగుతున్నాడో వాడిని క్షేత్రజ్ఞుడు, ఆత్మ అని ఆ విషయం తెలిసిన వారు అంటారు అని చాలా స్పష్టంగా ఆత్మే జ్ఞా జ్ఞాతే ఆత్మ అని ఉన్నదే. ఇక వ్యాసుల వారు నాత్మా శృతేహే నిత్యత్వాచ్చ తాభ్యః అనే రెండు వందల ముప్పై నాలుగవ సూత్రంలోనూ, జ్ఞోత ఏవా అనే రెండు వందల ముప్పై ఐదవ సూత్రంలోనూ చాలా స్పష్టంగా ఆత్మే తెలుసుకునేది జ్ఞాత అని నిరూపించారు. అందుకని కేవల జ్ఞానం, తెలివి మాత్రం ఆత్మ కాదు అన్నారు పురుషోత్తం గారు. అందుచేత ఇక చర్చించడం అనేది ఆకలికి మంచిది కాదు అన్నారు డాక్టర్ గారు నవ్వుతూ. అందరూ భోజనాలకి లేచారు. ఇక్కడతో పదహారు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. పదిహేడుది తర్వాత చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.